యూట్యూబ్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మరొక సెకండ్ హ్యాండ్ మినీ ట్రాక్టర్ను అమ్మడానికి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ట్రాక్టర్ గురించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకునే కంటే ముందు ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్న వారు మన యొక్క ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్లో మీ ట్రాక్టర్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా వాటి యొక్క పూర్తి వివరాలు మా యొక్క వాట్సాప్ నెంబర్కు పంపించండి. ఇకపోతే ఈ బండి గురించి పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బండి చూసినట్లయితే Mahindra jivo 245 DI 24 HP సామర్థ్యం కలిగినటువంటి బండి, డబుల్ పిస్టిన్ కలిగినటువంటిది, 4 వీల్ డ్రైవ్ బండి, మార్కెట్లో మంచి రీసేలింగ్ వాల్యూ ఉన్నటువంటి బండి, లో మెయింటెనెన్స్ కలిగి ఉన్నటువంటి బండి ఇది. ఒక లీటరు గంట సేపు నడుస్తుంది, మంచి మైలేజ్ కూడా ఉంటుంది. ఇదైతే దీని యొక్క మోడల్ మనం చూసినట్లయితే 2021 సంవత్సరానికి చెందినటువంటి బండి ఇది. మొత్తం ఫుల్ సెట్ తోటి మనకు అమ్మకానికి అయితే వచ్చింది. కేవలము 109 గంటలు మాత్రమే తిరిగినటువంటి బండి ఇది. ఒరిజినల్ రీడింగు. బండి అయితే మంచి కండిషన్లో ఉంది. వాషింగ్ చేసి పెడితే సీల్ బండి అని చెప్పొచ్చు. సీల్ టైర్లు, బండితో పాటు చాలా రకాల ఇంప్లిమెంట్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయండి. మందు పెట్టుకోవడానికి, విత్తనాలు ఎదబెట్టుకోవడానికి అది గొర్రు కూడా మనకు అందుబాటులో ఉంది. సీడ్ డ్రిల్లు, ఇంకొకటి రోటోవేటర్ కూడా మనకు 24 బ్లేడ్ రోటోవేటర్ కూడా మనకు అందుబాటులో ఉందండి. మెషో, దాంతోపాటు సీడ్ డ్రిల్ కూడా మనకు అందుబాటులో ఉంది. మరియు కల్టివేటర్ కూడా 7 నాగండ్ల కల్టివేటర్ కూడా మనకు అందుబాటులో ఉందండి. ఇవన్నీ కూడా మనకు ఇస్తారు. బండి అయితే ఏం తిరగలేదు, మొత్తం ఫుల్ సామాను మనకు అందుబాటులో ఉంది. అయితే ఇది ప్రజెంట్ ఉన్న లొకేషన్ వచ్చేసి గుంటూరు దగ్గర ఈ బండి అయితే అమ్మకానికి ఉంది. రీడింగ్ ఓన్లీ 109 గంటలు మాత్రమే. దీని యొక్క రేటు మనం చూసినట్లయితే 4,50,000 ఉంది. కొంతవరకు మాత్రమే తగ్గింపు అనేది ఉంటుంది, ఎక్కువ మాత్రం ఉండదు. ఎందుకంటే ఇంప్లిమెంట్స్ చాలా ఉన్నాయి కాబట్టి. దయచేసి అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం ఎవరు చేయకండి. ఈ బండి కనుక మీకు నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.